పశ్చిమ ఆసియాలో మరోసారి యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇరాన్, అమెరికా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పటికే ఒక యుద్ధ నౌకను మోహరించిన అమెరికా ఇప్పుడు మరో భారీ ఎయిర్ క్రాఫ్ట్ క్వారియర్ను మిడిల్ ఈస్ట్కు పంపుతోంది. అసలు ట్రంప్ వ్యూహం ఏంటి? ఇరాన్లో అధికార మార్పు దిశగా అమెరికా అడుగులు వేస్తోందా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్వారియర్ అయిన యుఎస్ఎస్ గెరాల్డ్ are Ford ను త్వరలోనే మధ్యప్రాచ్యానికి పంపనున్నట్లు ఆయన ధృవీకరించారు. ఇప్పటికే అక్కడ ఉన్న యుఎస్ఎస్ అబ్రహం లింకన్ కు ఇది తోడవనుంది. రెండు భారీ యుద్ధ నౌకలను ఒకేసారి అంటే ఇరాన్పై పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావడమే అమెరికా ప్రధాన లక్ష్యమని అర్థమవుతోంది. ఒకవేళ ఒప్పందం కుదరకపోతే మా దగ్గర భారీ సైన్యం సిద్ధంగా ఉండాలని ట్రంప్ హెచ్చరించారు. కేవలం సైనిక మోహరింపు మాత్రమే కాదు, ట్రంప్ చేసిన తాజా వ్యాఖ్యలు అంతర్జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇరాన్లో అధికార మార్పు జరిగితేనే ఆ దేశ భవిష్యత్తుకు, ప్రపంచానికి మంచిదని ఆయన స్పష్టం చేశారు. సుప్రీం లీడర్ ఖమేనీ పాలనను గద్దె దించడమే లక్ష్యంగా అమెరికా పావులు కదుపుతున్నట్లు ఈ వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. 47 ఏళ్లుగా చర్చలు జరుగుతున్నా ఫలితం లేదని, అందుకే ఇప్పుడు కఠిన నిర్ణయాలు తప్పవని ట్రంప్ సంకేతాలిచ్చారు. మరోవైపు ఇరాన్ లోపల కూడా పరిస్థితులు ఏమీ బాగాలేవు. ఇటీవల జరిగిన ప్రభుత్వ వ్యతిరేక నిరసనల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 40 రోజుల సంతాప దినాలు జరుగుతున్నాయి. ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తిని ఆసరాగా చేసుకుని ఇరాన్ పాలకులపై ఒత్తిడి పెంచాలని అమెరికా భావిస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో భేటీ అయిన తర్వాతే ట్రంప్ ఈ దూకుడు పెంచడం గమనార్హం. గత ఏడాది జూన్లో ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా, ఇజ్రాయెల్ జరిపిన 12 రోజుల దాడుల తర్వాత సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని, బాలిస్టిక్ మిస్సైల్ ప్రయోగాలను ఆపకపోతే ఇరాన్కు అది ఒకవైపు చర్చలు జరుగుతున్నాయని చెబుతూనే మరోవైపు భారీ సైన్యాన్ని మోహరించడం ద్వారా ట్రంప్ మైండ్ గేమ్ ఆడుతున్నారా, లేక నిజంగానే ఇరాన్పై మరోసారి సైనిక చర్యకు దిగుతారా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఏదేమైనా ఈ పరిణామాలు ప్రపంచ శాంతికి సవాలుగా మారే అవకాశం ఉంది.